ఏయ్ తుర్రి పళ్ళు, నోరుంది కదా అని గొట్టాల ముందుకొచ్చి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. తాట తీస్తాయేమనుకున్నావో? తాట తీస్తా.
హలో పవన్ నాయుడు, నేనేమన్నానా ఇప్పుడు? నువ్వేమన్నా మాంత్రికుడివా, మెళ్ళో గొలుసులు మాలలు వేసుకుని తిరుగుతున్నావు అన్నాను, అది కూడా తప్పేనా?
చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను కాషాయ వస్త్రం ధరిస్తే మాంత్రికుడు అంటూ టోటల్గా హిందూ మతాన్ని అవమానిస్తున్నావు, హిందూ మతాన్ని.
అబ్బో దిగొచ్చాడండి స్వామి వివేకానంద. అయినా పంటలు నాశనం అయితే పక్క రాష్ట్రం నుండి సైంటిస్టులను తీసుకురావాలి కానీ దిష్టి తగిలిందంటావేంటి?
అవును, దిష్టి తగిలింది. మీలాంటి నరరూప రాక్షసులు రాష్ట్రం నాశనం అవ్వాలని చేతబడులు చేస్తున్నారు, అది వాస్తవం.
అలా చేసేవాళ్ళమే అయితే మీ ఫ్లైట్స్ కూడా కూలిపోవాలి కదా, మీరంతా బాగానే ఉన్నారుగా.
ఇక్కడే మీ నీచ బుద్ధి అర్థమవుతుంది. మీ సైకో బ్యాచ్ అధికారంలోకి రావడానికి మేమంతా అడ్డంగా ఉన్నామని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ మా నాశనం కోరుకుంటున్నారు దుర్మార్గుల్లారా.
ఇదిగో పవన్ నాయుడు, తిట్టమాక, మాకెందుకా ఏడుపు? మీరు స్పెషల్ ఫ్లైట్లు ఎక్కితే మాకేం నష్టం లేదు, అది జనాలకే నష్టం. ప్రభుత్వ సొమ్ముతోనే కదా జల్సాలు చేస్తున్నారు.
ఇక్కడ ఎవడు మీలా విచ్చలవిడిగా ప్రజల సొమ్ముని నాశనం చేయలేదు, దోచుకోలేదు. మా సొంత ఖర్చులతో వెళుతున్నాం, సొంత ఖర్చులతో.
ఇవన్నీ మేం కూడా చెప్తాలేవయ్యా, ఎవడో తెలుసు నిజానిజాలేమిటో.
తెలియకపోతే సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకో. అంతేకాని మీ కింద నలుపు పెట్టుకుని మచ్చలేని మమ్మల్ని వేలెత్తి చూపకు, కట్ చేసి పారదొబ్బుతా.
ఆల్రెడీ అన్ని కట్టయి కూర్చున్నాం కదా, పని పాట లేక ఇంకేం బిగుతావు?
ప్రజలు మీకు చావు దెబ్బ కొట్టినా 11 సీట్లు ఇచ్చి ఓ మూల పడేసినా మీకు సిగ్గు సరం లేదు. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ అంటారు. మీరు మనుషులు కాదు, గొడ్లు కాదు. ఈ రాష్ట్రాన్ని పీక్కు తినడానికి వచ్చిన రాబందులు.
నీకులాగా మాకు వెనకాల ఎవరు లేరయ్యా. నీకే రాజకీయాలు వద్దనుకుంటే యాడ్లు సినిమాలు చేసుకుంటూ కోట్లు సంపాదిస్తావు. మాకు అలా కాదే, మేము ఇక్కడే సావాలి కదా.
అలాంటప్పుడు బుద్ధిగా రాజకీయాలు చేసుకోండి. అడ్డమైన స్కాములు, కేసులు మీ బూత్ నాయకులందరి పీకల చుట్టూ ఉన్నా మీకు సిగ్గు లేకుండా నోరేసుకుని కుక్కలా పడుతున్నారు. ఒక్కొక్కడి నాలుక కోస్తా, నాలుక కోస్తా.
హలో పవను, మాకు కోయడాలు తెలుసు, మాతో పెట్టుకోకు, చీకట్లో కన్ను కుట్టేస్తాం.
ఏ మీ చీకటి బాగోతాలు, మీ దొంగ బియ్యం రవాణా, మీ నాయకుడి అవినీతి బాగోతాం అంతా అంతా తెలుసు.
తెలిస్తే ఏమైద్దా, ఇంకెన్నాళ్ళు? ఇంకో 3 ఏళ్ళు ఓపిక పడితే చాలు, ఆ తర్వాత మీ అందరికీ రప్ప రప్పనే.
మీ బూత్ బ్యాచ్ను, గంజాయి బ్యాచ్ను తొక్కిపెట్టి నారదీస్తాం. ఇక మీ ఆటలు సాగవు బందర్నానే, ఆటలు సాగవు.
మేము ఇంకా రెచ్చిపోతామయ్యా, మా బ్యాచ్ని ఎదుర్కోవడం ఎవరి తరం కాదు, అది గుర్తుపెట్టుకో పవన్ నాయుడు.
మేము రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాం కాబట్టే మీ బూత్ బ్యాచ్ని హోల్డ్లో పెట్టాం. అన్ని పంచాయతీలలో రోడ్లను బ్రహ్మాండంగా వేస్తున్నాం, ప్రజా సేవలో ఉన్నాం. సిగ్గు తెచ్చుకోండి మమ్మల్ని చూసి.
ఆ చేశారులేవయ్యా, ఆ మాత్రం మేము కూడా చేసాంలే. ఎన్ని రోడ్లు వేసినా వర్షాలకి ఎలాగో పాడవుతాయని మా జలగన్న అప్పట్లో పట్టించుకోలేదు.
మీరు దొబ్బి తినడానికే టైం సరిపోలేదు కదా. ఒక్కొక్కడు పందికొక్కుల్లా తెగ తిని బలిసి కొట్టుకుంటున్నారు. మీరు తిన్నది మొత్తం కక్కిస్తా.
అది నీ తరం కాదు, ఎవడు కనీసం మా వెంట్రుకు కూడా పీకలేడయ్యా.
ఏ జగ్లక్ పాలేరు, మీ అందరి టైం స్టార్ట్ అయింది. అభివృద్ధి తర్వాత జరిగేది మీలాంటి పందికొక్కుల వేటే. గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకో.
దమ్ముంటే ముందు మా జగ్లక్ని అరెస్ట్ చేయండి, అప్పుడు ఒప్పుకుంటా. అవసరమైతే నీ పార్టీలోకి నేనే వచ్చేస్తా.
ఏ నువ్వు ఊసరు వెళ్ళివని నాకు తెలుసు తొర్రి పళ్ళు. ఏం కంగారు పడక్కు, మీ అందరికీ ముందుంది ముసళ్ళ పండుగ. ఈలోగా మైకుల ముందుకొచ్చి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే చమడాలు ఒలిచి చెప్పులు కుట్టించుకుంటా కబడ్డా.
జలగన్నాయ్.